రెండు వేల పంతొమ్మిది వరకు మనకు ఎక్కువగా వినిపించిన పేర్లలో కాల్మనీ, పేకాట క్లబ్బులు, బెల్ట్ షాపులు ఇవి బాగా వినిపించేవి. అందరికీ తెలిసిన ఫ్యాక్ట్. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి సంబంధించిన కింద ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు దీని ద్వారా సంపాదించుకున్నారు. ఇవి జన్మభూమి కమిటీలు ఇవన్నీ కూడా ఎక్కువగా వినిపించేవి. సో కార్యకర్తలకు ఎక్కువ ఫ్రీ స్పేస్ ఇచ్చారు చంద్రబాబు గారు, వాళ్ళు ఎక్కువగా దోచుకున్నారు అని చెప్పి అటువంటి విమర్శలు కూడా అప్పుడు ఆ సర్కారు ఎదుర్కొంది. సరే, కాలం తిరిగింది, జగన్ గారు అప్పుడు సీఎం అయ్యారు. తర్వాత వినిపించలే పేకాట క్లబ్బులు అని చెప్పి పెద్దగా ఎక్కడా వినిపించలే, బెల్ట్ షాపులు అసలు లేనే లేవు. నెక్స్ట్ కాల్ మనీ ఇటువంటి పదాలు ఏమి వినిపించలే. జన్మభూమి కమిటీలు అవన్నీ పోయినాయి, నేరుగా వాలంటరీ వ్యవస్థ వచ్చింది, అందులో దళారీ వ్యవస్థ ఎక్కడా లేకుండా పోయింది. ఇక్కడ జగన్ గారు అంతకుముందు చంద్రబాబు గారు దేని మీద అయితే విమర్శలు ఎదుర్కొన్నారు దానికి కంప్లీట్గా ఆపోజిట్గా అదే స్టాండ్ మీద జగన్ గారు కూడా విమర్శలు ఎదుర్కొన్నారు. కార్యకర్తలకు ఎక్కువ, నాయకులకు ఎక్కువ స్పేస్ ఇచ్చి వాళ్ళు ఎక్కువ ఏమంటే సంపాదించుకునే అవకాశం ఇచ్చి చంద్రబాబు ఓడిపోయారు అంటే జగన్ అసలు కార్యకర్తలకు అవకాశమే ఇవ్వలేదు, అసలు ద్వితీయ శ్రేణి నాయకులు కార్యకర్తలను పట్టించుకునే పట్టించుకుని వాళ్ళకు ఒక రూపాయి సంపాదించే అవకా సంపాదించుకునే అవకాశం ఇవ్వలేదు, అందుకే ఓడిపోయాడని చెప్పి అన్నోళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు ఎక్కువ అవకాశం ఇచ్చారు, ఓడిపోయారు. ఇప్పుడు అసలు అవకాశం ఇవ్వలేదు, ఓడిపోయారు అనేవాళ్ళు. సరే, ఇప్పుడు మళ్ళీ కాలం తిరిగింది, చంద్రబాబు గారు సీఎం అయ్యారు. సో మరి అవకాశం ఇచ్చినా మనము అప్పుడు ఓడిపోయాం, ఇవ్వని జగన్ ఓడిపోయాడు అనుకున్నారేమో. అల్టిమేట్గా ఏమంటారు, కార్యకర్తలకు నాయకులకు ఏదో ఒకటి చేస్తేనే పార్టీ అధికారంలో లేకున్నా కూడా కాపాడుకోగలుగుతామని చెప్పి చంద్రబాబు గారు కూడా భావించారేమో. మళ్ళీ వాళ్ళ కార్యకర్తలు నాయకులకు సంపాదించుకునే అవకాశాలు ఇస్తున్నారా, దానికి సంబంధించినటువంటి దారులు ఓపెన్ చేస్తున్నారా అనిపించింది ఈరోజు కొన్ని ప్రధాన పత్రికల్లో వార్తలు చదివిన తర్వాత. గుంటూరు లాంటి చోట్ల పబ్లిక్గానే పేకాట క్లబ్ ఓపెన్ చేశారు అని చెప్పి ఒక పత్రిక కథనం రాసుకుంటూ వచ్చారు. నెక్స్ట్ ఎక్కడికక్కడికి ఓపెన్ అవుతాయి కూడా, అందులో ఏం అనుమానం లేదు. నెక్స్ట్ ఇంకో ప్రముఖ దాంట్లో ఏమంటారు ట్రాన్స్ఫర్లకు సంబంధించి మనకి ఎక్కువ వినిపించేటివి ఇవి కూడా. అదిగో అదిగా ట్రాన్స్ఫర్ అంట ఐదు లక్షల పది లక్షల అదిగో ఇచ్చే నాకు వాళ్ళు తెలిసి వీళ్ళు తెలిసి చేసి ఇచ్చేస్తా చేయిచ్చేస్తా ట్రాన్స్ఫర్ అంటుంది. తర్వాత జగన్ సీఎం అయిన తర్వాత ఇవన్నీ ఎక్కడ కనిపించలే. అదిగో ఇన్ని లక్షలు ఇంత ట్రాన్స్ఫర్ చేపి, అన్ని లక్షలు ఇంత ఈ ట్రాన్స్ఫర్ చేపి అని. కారణం జగన్మోహన్ గారు చుట్టూ ఉన్న వాళ్ళు ఈ పని చేసేస్తున్నారు అని చెప్పి విమర్శలు వచ్చాయి. కానీ కింద వాళ్ళకి ఇక్కడ అవకాశం లేదు. మరి పైన వాళ్ళు చేసుకున్నారా తీసుకున్నారా అన్న సంగతి మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు కొన్ని దగ్గరలో ఏమంటారు క్యారీ చేసిన వార్త ఏంటి, ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కింది కింది స్థాయి నాయకులు ఎవరి రేంజ్లో వాళ్ళు ఆర్ఐల ట్రాన్స్ఫర్ నుంచి ఎంఆర్ఓల ట్రాన్స్ఫర్ నుండి ఎస్ఐల ట్రాన్స్ఫర్ల దగ్గర నుంచి కీలకమైన పోస్టింగ్ల దగ్గర నుంచి ఒకదానికి ఇంత రేటు కట్టి మాట్లాడుకుంటున్నారు. అదిగో ఈ ట్రాన్స్ఫర్ చేస్తాం, కీలకమైన స్థానం అయితే ఇంత, ఇంకో దగ్గరకైతే ఇంత అని చెప్పి ఆల్రెడీ మాట్లాడుతున్నారు. రెవెన్యూకి సంబంధించి ఇంక మిగతా వాటికి సంబంధించి ట్రాన్స్ఫర్లకు ప్రభుత్వం నుంచి ఆర్డర్ గ్రీన్ సిగ్నల్ రాగానే ఇక ఇంకా డబ్బులు తీసుకొని ట్రాన్స్ఫర్లు చేసేస్తున్నారు అని. ఇక్కడ కూడా లాభపడింది అయితే మళ్ళీ డెఫినెట్లీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు ఎక్కువ లాభం పొందుతారు. సో మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు లాభం పొంది వాళ్ళు గట్టిగా ఉంటేనే పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కూడా ఇబ్బంది ఏమీ ఉండదని చెప్పి తానుగానే భావిస్తున్నారేమో. మళ్ళీ కార్యకర్తలకు, ద్వితీయ శ్రేణికి సంబంధించిన నాయకులకు, పై స్థాయి నాయకులకు ఎటు పై స్థాయిలో ఉంటాయి ఎవరున్నా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మినిస్టర్లు ఏమీ వెనకేసుకోలేదని చెప్పేంత అమాయకుడిని ఏం నేను కాదులేండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి కానీ పై స్థాయిలో పై స్థాయిలో సంపాదించుకుంటారు. కానీ వైసీపీకి సంబంధించి కింది స్థాయి వాళ్ళకి ఏమీ రాలేదు అనే విమర్శ, అటువంటి అసంతృప్తి కంటిన్యూస్గా కనిపించింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసంతృప్తి పారదోలడం కోసం వాళ్ళ నాయకులు ఫస్ట్ నుంచి కూడా కొన్ని తలుపులు ఓపెన్ చేస్తున్నట్లు అనిపిస్తుంది. ఇప్పటికే ఇసుక తీసుకెళ్ళిపోతున్నారని చెప్పి విజువల్స్ సహా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు పేకాట క్లబ్లు ఇంక అన్నీ వచ్చేస్తాయి. నెక్స్ట్ బెల్ట్ షాపులు వస్తాయి రావు, అవి చూడాలి. రకరకాలుగా మొత్తం మీద కార్యకర్తలు సంపాదించుకునేకి అన్ని దారులు ఓపెన్ చేసి అయితే పెడతారు అనే అంచనా అయితే ఉంది. ఇప్పుడు వార్త వాస్తవాన్ని కొన్ని కనిపిస్తున్న విజువల్స్, కొన్ని చదువుతున్నటువంటి కథనాలు, ఇవన్నీ అర్థం చేసుకున్నాక.